మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన సందేశం వినబోతున్నారు. ఎస్ my dear friends, మీరు ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన సందేశం వినబోతున్నారు. అది మీ యొక్క మెదడును ఎలా ఆకర్షించి మరింత ధనం సంపాదించాలనే సందేశం మీద ఉంటుంది. My dear friends, last వరకు చూడండి. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇది పూర్తిగా సాధ్యమవుతుందని నమ్మండి. My dear friends, మీ యొక్క మెదడును మీరు సరిగా ఉపయోగించుకుంటే డబ్బును ఆకర్షించడం ద్వారా మీరు డబ్బును సంపాదించవచ్చు. అది ఎలా ఆకర్షించాలి అనేది ఈ వీడియోలో మీకు లాస్ట్ వరకు వింటే మీకు అర్థమవుతుందండి. ఎస్ my dear friends, మన మెదడు ఒక శక్తివంతమైన సాధనం. దాన్ని సరైన మార్గంలో ఉపయోగించగలిగితే మనం ఊహించిన విజయాలను మనం సాధించవచ్చండి. ఎస్, ఎక్కువ శాతం మనం ఊహించని విజయాలను కూడా మనం సాధించవచ్చు. అందులో ఆర్థిక విజయం కూడా ఒకటి my dear friends. ఆర్థికంగా విజయం ఉంటే, ఆర్థిక విజయం కనుక మనలో ఉంటే మనం ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది my dear friends. Okay, అలాగే మనం తరచుగా డబ్బు సంపాదించడం అంటే కష్టపడి పనిచేయడం, ఎక్కువ గంటలు శ్రమించడం అని అనుకుంటామండి. అది నిజమే, కానీ దానికి మించి కూడా మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలండి. ఓకే, దానికి మించి కూడా మన ఆలోచన ఎంత కష్టపడ్డా కూడా మీ ఆలోచన సరిగా లేకపోతే అది పని చేయదు my dear friends. ఎంత కష్టపడ్డా కూడా ఎక్కువ సంపాదించలేరు. అందుకోసమే మీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. మన మెదడును, మన యొక్క ఆలోచనలను డబ్బును ఆకర్షించేలా మనం శిక్షణ ఇవ్వాలండి. గుర్తుపెట్టుకోండి, మన యొక్క మెదడును డబ్బును సంపాదించేలా, ఆకర్షించేలా మనం శిక్షణ ఇవ్వాలి. మరి దీన్ని ఎలా చేయాలి అంటే మీకు చెప్తానండి. ఓకే, ఎలా చేయాలంటే మీ యొక్క మనసును సంపదకు సిద్ధం చేయాలండి. మీ యొక్క మనసుకు సంపదకు సిద్ధం చేయాలి. ధనాన్ని ఆకర్షించేలా మీ మైండ్ సెట్ను మార్చాలి my dear friends. దాని గురించి థింక్ చేయాలి. మొదటగా మీకు డబ్బు పట్ల మీకున్న దృక్పథాన్ని మార్చుకోవాలండి. నెగటివ్ ఆలోచనలు కనుక మీకుంటే అవి మార్చుకోవాలండి. డబ్బు చెడ్డది కాదు my dear friends, అది కేవలం ఒక సాధనం మాత్రమే. అది మీకు స్వాతంత్రాన్ని ఇస్తుంది, అవకాశాలను కూడా తీసుకువస్తుందండి. చాలామందికి డబ్బు పట్ల ప్రతికూల భావాలు ఉంటాయి. డబ్బు చెట్లకు కాయదు కదా, డబ్బు సంపాదించడం కష్టమని, డబ్బు మనుషులను మారుస్తుంది అని, ఇలాంటి మాటలు మీరు వినకండి, మాట్లాడకండి my dear friends. అలాగే మీకు ఇలాంటి నమ్మకాలు ఉంటే అలాంటి నమ్మకాలను ఇమీడియట్లీగా వదిలించుకోండి, ఇమీడియట్గా వదిలించుకోండి my dear friends. అలాంటి అపనమ్మకాలు మీలో ఉంటే కనుక ఇమీడియట్గా అలాంటి మాటల నుంచి, అలాంటి నెగటివ్ ఆలోచన నుంచి బయటకు రండి. డబ్బు మీ జీవితంలోకి రావడానికి మీరు అర్హులని నమ్మండి. ఎస్ my dear friends, డబ్బు మీ జీవితంలో రావడానికి సంపదకు మీరు అర్హులని నమ్మండి. మీరు ఎంత ఎక్కువ సంపాదించాలో ఊహించుకోండి. మీకు ఎంత అమౌంట్ కావాలో, ఎంత సంపాదించాలో మీరు ఊహించుకోండి. ఆ ఊహలో మీకు ఎలాంటి సంకోచం లేకుండా చూసుకోండి. మీరు ఊహించిన దాంట్లో మళ్ళీ నాకు వస్తుందా రాదా అనే సంకోచం లేకుండా చూసుకోండి. అలాగే మీ మెదడు డబ్బును స్వీకరించడానికి సిద్ధం చేయండి. ఎస్ my dear friends, మీ మెదడును డబ్బును స్వీకరించడానికి సిద్ధం చేయండి. స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోండి. మీరు ఎంత డబ్బు సంపాదించాలనుకుంటున్నారు, ఎప్పటిలోగా ఆ డబ్బును సంపాదించాలనుకుంటున్నారు, ఆ డబ్బుతో మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఇలాంటి ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు మీ దగ్గర ఉండాలండి. అవి మీ మైండ్లో మీ మెదడుకి ఇవ్వాలి my dear friends.
ఇలాంటి సమాధానాలు మీ మెదడుకి ఇవ్వాలంటే దానికి తగ్గట్టు మీరు ఆలోచించాలి my dear friends. ఎంత డబ్బు కావాలి, ఏం చేయాలి, ఎప్పట్లో ఒక డబ్బు సంపాదించాలనే ఆలోచనలు మీరు చేయాలి. ఎక్కువ డబ్బు అని అనుకోవడం సరిపోదు my dear friends. ఉదాహరణకు నేను వచ్చే 12 నెలల్లో 5 లక్షలు అదనంగా సంపాదించాలనుకుంటున్నాను అని ఈ యొక్క లక్ష్యం స్పష్టంగా ఉండాలండి. నాకు ఎక్కువ డబ్బు కావాలంటే సరిపోదు my dear friends. నేను వచ్చే 12 నెలల డేటు డిక్లేర్ చేయండి. 12 నెలల్లో మీరు 5 లక్షలు అదనంగా సంపాదించాలనుకుంటున్నాను చెప్పండి విశ్వానికి. దానికోసం మీరు వర్క్ చేయండి, చర్య చేయండి, ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు my dear friends. మీ లక్ష్యాలు స్పష్టంగా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధ్యం అవుతుందండి. మీ యొక్క లక్ష్యాలను ఒక కాగితంపై రాయండి, వాటిని తరచుగా చూడండి. ఇది మీ మెదడుకు ఒక బలమైన సందేశాన్ని పంపుతుందని నమ్మండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన మార్గాలను మీ యొక్క మనసు వెతకడం ప్రారంభిస్తుంది my dear friends. Yes, మీ యొక్క మీకు ఏదైతే అవసరం ఉంటుందో అలాంటి అవసరమైన మార్గాలను మీ యొక్క మనసు వెతకడం ప్రారంభిస్తుందండి. మిత్రులారా, మీ చుట్టూ విజయవంతమైన వారిని అనుసరించండి అండి. అలాగే డబ్బులు సంపాదించి చాలా హ్యాపీగా ఉంటారు కదా, అలాంటి వారిని అనుసరించండి. డబ్బు సంపాదించడంలో విజయవంతమైన వారిని గమనించండి. వారు ఎలా ఆలోచిస్తారో మీరు కూడా వాళ్ళలాగే ఆలోచించండి. వారు ఎలాంటి అలవాట్లు కలిగి ఉన్నారో మీరు కూడా అలాంటి అలవాట్లు నేర్చుకోండి. ఓకే, వారు ఎలాంటి పుస్తకాలు చదువుతారు వారి నుండి మీరు నేర్చుకోండి my dear friends. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నీ కూడా నేర్చుకోండి my dear friends. వారిని అనుకరించడానికి మీరు ప్రయత్నించండి. వారి కథలు వినండి. వారు ఎదుర్కొన్న సవాళ్ళు, వాటిని ఎలా అధిగమించారో తెలుసుకోండి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క జీవన విధానం మీకు స్ఫూర్తినిస్తుంది. అలాగే మిత్రులారా, డబ్బు సంపాదించడానికి మీరు ఏదో ఒక రంగంలో నిపుణుడిగా ఉండాలి. అంటే మీ యొక్క నైపుణ్యాలను పెంచుకోవాలి my dear friends. కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఆర్థిక విషయాలపై అవగాహన పెంచుకోవాలి. పెట్టుబడులపై, పొదుపు, వ్యాపారం గురించి తెలుసుకోవాలి. మీరు ఎంత ఎక్కువ జ్ఞానాన్ని సంపాదిస్తే అంత ఎక్కువ అవకాశాలను మీరు సృష్టించుకోవచ్చు అని తెలుసుకోండి my dear friends. మీరు అనుకున్నది సాధించడానికి చర్య తీసుకోవాలండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. డబ్బు పట్ల మీరు అనుకున్నది నిజమవుతుందండి my dear friends. చర్య తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చర్య తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. లక్ష్యం పెట్టుకోవడం సరిపోదు my dear friend, దానికి సరైన చర్య కూడా తీసుకోవాలండి. వాటిని సాధించడానికి మీరు కష్టపడాలి. భయం లేకుండా కొత్త ప్రయత్నాలు చేయండి. పొరపాట్లు జరుగుతాయి, వాటి నుండి నేర్చుకునేందుకు ముందుకు సాగండి. వాటి నుండి తప్పులు జరిగినప్పుడు వాటి నుండి నేర్చుకొని ముందుకు వెళ్ళాలి తప్ప వెనక్కి ఆలోచించకూడదండి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన ప్రతి అడుగు వేయండి. మీ జీవితంలో జరిగిన ప్రతి విజయానికి, మీరు అనుభవిస్తున్న అన్నింటికీ ధన్యవాదాలు చెప్పండి my dear friends. అలాగే మీరు సంపాదించిన ప్రతి పైసకు, మీకు లభించిన ప్రతి అవకాశానికి కృతజ్ఞతగా ఉండండి. ఇది మీలో సానుకూల శక్తిని పెంచుతుంది, మీ యొక్క మనసులో నిక్షిప్తమై ఉంటుంది. అలాగే మిత్రులారా, కృతజ్ఞతతో ఉండడం వల్ల విశ్వం మీకు మరింత ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందని నమ్మండి. గుర్తుంచుకోండి, మీ మెదడు ఒక అయస్కాంతం లాంటిదని, మీరు దానికి ఎన్ని సంకేతాలు పంపుతారో వాటిని ఆకర్షిస్తుందని నమ్మండి my dear friends. వాటిని ఆకర్షించి విశ్వంతో మమేకమై మీకు ఇస్తుంది, మీ జీవితంలోకి తీసుకొస్తుందని నమ్మండి my dear friends.
మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క మాటలను, మీ యొక్క కర్మలను డబ్బును ఆకర్షించే విధంగా మార్చుకోండి my dear friends. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క మాటలను, మీ యొక్క కర్మలను అన్నీ కూడా డబ్బును ఆకర్షించే విధంగా మార్చుకోండి. అలాగా ఆలోచించండి. మీరు సంపదను సృష్టించడానికి అర్హులని నమ్మండి. మీ మెదడును ఆకర్షించండి. దానికోసం చర్య తీసుకోండి. ప్రతిరోజు మెడిటేషన్, యోగా లాంటివి చేయండి. మానసికంగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. My dear friends, విజయం మీ వెంటే ఉంటుందని నమ్మండి. మీరు అనుకున్నది ప్రతిదీ సాధించాలని, సాధించే శక్తి మీకు ఆ విశ్వం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను, ముగిస్తున్నాను my dear friends.